చాలామంది చిన్న చిన్న విషయాల్లో కూడా సున్నితంగా ఉంటారు. కానీ దేవునికి ఇష్టమైంది నీ హృదయం అండి, విరిగి నలిగిన హృదయం. నీ హృదయపూర్వకంగా నీవు ఇచ్చేది ఉండాలి. ఒక ఆచారంగా, ఒక మూఢనమ్మకంతో దేవునికి ఇవ్వటం అనేది అజ్ఞానం. అది మీరు ఏదో గొప్ప కొరకు మీరు చిన్న విషయాల్లో కూడా సోపులో జీలకర్రలో పదే వంతు చెల్లిస్తున్నారు. కానీ ధర్మశాస్త్రములో ప్రధానమైన విషయాలను అనగా న్యాయమును, కనికరమును, విశ్వాసమును విడిచిపెట్టిరి. ఏది ముఖ్యం? న్యాయం, కనికరం, విశ్వాసం. నువ్వు దేవునికి దశంభాగం ఇస్తున్నావు కానీ పేదవాడిని కనికరించడంలా. దారి పక్కన ఉన్నటువంటి వాడిని చూసి జాలిపడి ఇంకో 10 రూపాయలు ఎక్కువ ఇవ్వటంలా. అరే ఇందాక అడక్కపోయావా, వేసేసానే ఇప్పుడే కానుక అన్నాడంట ఒక ఆయన. ఏంటండి బాబా చాలా దీనంలో ఉన్నానయ్యా, పిల్లడు హాస్పిటల్లో ఉన్నాడయ్యా, చచ్చిపోయేటట్టున్నానయ్యా, సాయం చేయండి అంటే, ఓ ఇందాక అడకపోయావయ్యా, చర్చిలో ఇప్పుడే కానుక ఇచ్చి వచ్చేసాను, ముందడిగితే నీకే ఇచ్చేద్దరు కదా. ఏంటంటే కొంతమంది దేవుని డబ్బును వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాడుకుంటారు. కొంతమంది దేవునికి ఇచ్చాం కాబట్టి మన బాధ్యతలు, మన యొక్క ప్రేమ చూపించడం, కనికరం పడటం, న్యాయంగా ఉండటం, విశ్వాసం కలిగి ఉండటం. అందుకే దేవునికి ఇష్టమైన కానుక విరిగి నలిగిన హృదయం, విశ్వాసము కలిగిన హృదయం, విశ్వాసమును కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు చూస్తూ మన ముందున్న పందెములు ఓపికతో పరిగెత్తాలి. వాటిని మానక వీటిని చేయవలసి ఉండెను. పాత నిబంధనలోనే దశమభాగాల గురించి ఉంది, కొత్త నిబంధనలో రాయబడలేదు. అవన్నీ పాస్టర్లు దొంగిలిచ్చేస్తున్నారు అని పెద్దగా ఈ రోజున పెద్ద ప్రోపగాండాలు చేస్తారు కొంతమంది. దశమభాగం పాస్టర్లకు ఇవ్వద్దండి. పాస్టర్లు కాదు మీరు దశమభాగం ఇచ్చేది. దేవుని మందిరంలోనికి తెస్తున్నారు, దేవుని పరిచయంలో వాడబడటం కోసం అది. వాటిని మానక వీటిని చెయ్యండి అన్నాడే కానీ అది మానేసి ఇది చేయమని లేదు. వాటిని చెయ్యాలి, వీటిని చెయ్యాలి. ఏది చేసినా మనుషుల్ని సంతోషపెడటానికి చెయ్యొద్దు. 23వ అధ్యాయంలో చూడండి, 5వ వచనం. 23 అక్కడే ఉందండి. మనుషులకు కనబడు నిమిత్తము తమ పనులన్నీ చేయుదురు, రక్షరేఖలు వెడల్పుగాను చెంగులు పెద్దవిగాను చేసుకొందురు. ఎవరండి? శాస్త్రులు, పరిసయ్యులు. మోషే పీఠం మీద కూర్చుంటారు కనుక వారు మీతో చెప్పు వాటిని అనుసరించిన గైకొనుడి, అయినను వారి క్రియల చొప్పున చేయకుడి, వారు చెప్పుదురే కానీ చేయరు. ఇది పరిసయ్యుడి స్వభావం. ఈరోజు ఇలాంటి పరిసయ్యులు చాలామంది ఉన్నారు ఆలయాల్లో.
చాలామంది ఉన్నారు బలిపీఠాల మీద, చెప్తారు కానీ చెయ్యరు. మీరు మోకరించి ప్రార్థించండి అంటాడు కానీ ఆ పాస్టర్ గారు మోకరించరు. మీరు ఉపవాసం ఉండండి అంటారు కానీ ఆయన ఉపవాసం ఉండడు. మీరు దశంభాగాలు ఇవ్వండి అంటాడు కానీ ఆయన దశంభాగం ఇవ్వడు. ఏంటంటే ఇది చెప్పుదురే కానీ చేయరు. ఒకవేళ చేస్తే ఎవరి కోసం చేస్తారట? మనుషులకు కనబడవలనని ఈ పనులన్నీ చేస్తారు. మనుషులకు కనబడాలని, మనుషులకు కనబడాలి. ఇలాగే చేపలు లేని చర్చిలో ఒక ఆయన పెద్ద ఆయన లేచి కొత్తగా వచ్చాడంటే ఆ రోజే ఆ చేపలు లేకుండా ఉండటం చూసి అందరి మధ్య లేచి నిలబడి, పాస్టర్ గారు చేపలు కూడా లేవేంటండి చర్చికి, ఇదిగో ఈ 2000 రూపాయలు తీసుకొని చేపలు కొనుక్కోండి అన్నాడంట. 2000 అంటే సరిపోతాయి సార్, 20,000 ఇవ్వండి అంట అనాలి కదా పాస్టర్ గారు. బ్రదర్ కూర్చోండి, మీకే మారు మనసు లేదు, మీరు ఇచ్చిన డబ్బులతో చేపలు కొంటే వచ్చిన వాళ్ళు ఎవరు మారడు, దయచేసి కూర్చోండి. ఏంటండి ఈరోజు అలాగనే వాళ్ళు ఉన్నారా? ఇలాంటి వాళ్ళు ఎవడిచ్చినా డబ్బులు పర్వాలేదే కానీ నీ హృదయము దేవుని ఎదుట సరిలేదు కనుక దీని యందు నీకు పాలు పంపులు లేవు. దేవునికి కావలసింది నీ హృదయం. మనుషులకు కనబడాలని కానుకలు ఇచ్చేవాళ్ళు, మనుషులకు కనబడాలని ప్రార్థన చేసేవాళ్ళు, మనుషులకు కనబడాలని బైబిల్ చదివేవాళ్ళు, మనుషులకు కనబడాలని భక్తి ఆచారాలు వెంబడించేవారు దేవుని దృష్టిలో హీనులుగా ఉంటారండి. ఈ పరిసయ్యుడు గొప్పగా చెప్తున్నాడు, దశభాగం ఇచ్చాను, ఉపవాసం అంటే ప్రార్థన చేశాను, నేను దొంగతనాలు చేయలేదు, నేను వ్యభిచారం చేయలేదు, నేను వాళ్ళలాగా వీళ్ళలాగా లేను అని తనలో తాను ప్రార్థిస్తూ ఉన్నాడు. అయితే 13వ వచనం, సుంకరి దూరముగా నిలుచుండి ఆకాశం వైపు కనులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైన నన్ను కరుణించు. నేను కాదు నన్ను. ఎంత తేడా ఉందో చూడండి. ఏంటండి? దేవా నన్ను కనికరించు, నేను పాపిని, నేను దోషిని, నేను యోగ్యుణ్ణి కాదు. ఏ యోగ్యత ఉందండి మనకి దేవుని ముందు నిలబడడానికి? ఏ అర్హత ఉంది మనం దేవుని మీద నిలబడడానికి? మనం ఏమై ఉన్నామో అది కేవలం ఆయన కృప వల్ల అయి ఉన్నాం. కానీ ఆదాము స్వభావం కలిగిన మనల్ని దేవుడు ప్రేమించి తన రక్తమిచ్చి కొని ఈరోజు మనల్ని ఆయన బిడ్డలుగా స్వీకరించినప్పుడు, ఆయన సన్నిధికి వెళ్ళినప్పుడు మనం ఆ సంగతి గుర్తించాలి. తగ్గించుకోవటం చాలా కష్టమండి, హెచ్చించుకోవటం చాలా సులభం. తగ్గించుకోవటం మనుషుడికి రాదనే, మనుషుడు నేర్చుకోవాలనే, మనుషుడికి నేర్పించాలనే ఏం చేశాడు ఆయన? సింహాసనము నుండి సిలువకు దిగి వచ్చాడు. ఇప్పుడే కదా పాడాం, తగని వాడనైనా అతిథి అతిథి. అరే నా దరికి చేరావు, ఆకాశంలో సింహాసనాసీనుడైన వాడివి నా దగ్గరకు వచ్చావు. కుమారుడై ఉండి ఆయన తగ్గించుకున్నాడు. ఈ రోజున విశ్వాసులకు వచ్చే ఒక జబ్బు ఏంటో తెలుసండి? తెలుసని చెప్పండి, లేదా తెలియదని చెప్పండి. విశ్వాసులకు వచ్చే జబ్బు ఇది గర్వం, అహంకారం, హెచ్చించుకోవటం. భక్తిలో పెరిగే కొలిది తగ్గుతారండి మనుషులు. భక్తిలో పెరిగే కొలిది ఎక్కకూడదు. ఎక్కువ రోజులు నేను సేవ చేస్తుంటే, గొప్ప సేవకుని అనుకుంటే నేను ఇంకా తగ్గించుకునే స్థితిలోకి రావాలి. మన పాస్టర్లందరూ ఫోటోలు తీసుకున్నారు. 230 మంది పాస్టర్లు వచ్చారు విజయవాడలో పోయిన సోమవారం పాస్టర్స్ కాన్ఫరెన్స్కి. నన్ను అందరూ మధ్యలో కుర్చీ వేసి కూర్చోబెడతానంటే నేను అన్నాను, అక్కర్లేదు, ముందు మీరు నిలబడండి. అందరూ మధ్యలోకి వెళ్ళి కింద కూర్చున్నాను నేను కూడా. ఏంటంటే అదేదో నేనేదో బిషప్నైనట్టు పైన కూర్చొని, నాకు ఎంతమంది అసిస్టెంట్ పాస్టర్స్ ఉన్నారని చుట్టూ కూర్చోబెట్టుకొని ఏదో ఆర్భాటం చేస్తే నా మనసు ఒప్పుకోవడం లేదు. నాకు అది నా మనసు ఒప్పుకోదు. అది చేసిన రోజున నా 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 మనసులో నేను ఇంకా కింద కూర్చోవాలి, ఇంకా కింద కూర్చోవాలి, ఇంకా అందరికంటే తక్కువ వాడిగా నేను ఎంచుకోవాలి, నాకంటే వయసులో చిన్నవారి దగ్గర నేను తగ్గించుకోవాలి, నాకంటే సేవలో తక్కువ అనుభవం కలిగిన వారి దగ్గర నేను తగ్గించుకోవాలి. ఏంటంటే నాకంటే యోగ్యులు అవినా అవ్వకపోయినా నేను అయోగ్యుణ్ణి అని ఎంచాలి అనేది క్రీస్తు యేసును కలిగిన మనస్సు. పరిశుద్ధుడైన పౌలు తాను రక్షించబడిన మొదటి దినాలలో నేను కూడా అపోస్తలుణ్ణే, నేనేం తక్కువ కాదు, 12 మందే కాదు అపోస్తలుడు, నేను కూడా అపోస్తలుడు, నేను కూడా యేసు ప్రభుని చూశాను, నన్ను కూడా ప్రభు అంగీకరించాడు, నేను ఆయనతో ఉండకపోయినా నేను ఆయన దర్శనాన్ని పొందాను, నేను ఆయన నన్ను అపోస్తలుడిగా ఏర్పరచుకున్నాడు అని అందరు అపోస్తలులతో పాటు నేను కూడా అపోస్తలునే అని గొప్పగా చెప్పుకున్నాడు. కొద్ది రోజులు సేవ చేసిన తర్వాత, కొంత ఆత్మలు సంపాదించిన తర్వాత, క్రీస్తు సారూప్యంలో ఎదుగుతూ క్రీస్తు శ్రమలలో పాలిభాగస్తుడు అవుతున్న తర్వాత మరో సువార్తలు అన్నాడు. ఇప్పుడు మనకు రిఫరెన్స్ చూపిస్తాను, టైం లేదు. కానీ నేను అపోస్తలులో ఒకడిని కాదు, పరిశుద్ధులలో ఒకడిని, క్రీస్తు రక్తంలో కడగబడిన వారందరిలో నేను కూడా ఒకడిని అంతే. నన్ను కూడా కడిగాడు కాబట్టి క్రీస్తు నన్ను కూడా రక్షించుకున్నాడు కాబట్టి అపోస్తలుడంత గొప్పవాడిని కాదు, కానీ నేను పరిశుద్ధుల్లో ఒకడిని.